హాయ్ ఎవ్రీవన్, Durga చిత్రం యొక్క కథని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఒక చేనేత ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఒక యువకుడు తన జీవిత ఆశయాన్ని ఏ విధంగా నెరవేర్చుకున్నాడు, ఎన్ని కష్టాలు అనుభవించాడు అనేటటువంటిది కథాంశము. ఈ Durga చిత్రాన్ని మీరు తప్పక చూడండి. కథని నేను ముందే మీకు తెలియజేశాను. అంటే కథ ఏ విధమైన కథను, ఏ విధమైనటువంటి కథ అయితే ఒకవేళ ఈ చెప్పిన ఈ కథని నచ్చితే ఎవరైనా ఈ చిత్రాన్ని చూస్తారని ఉద్దేశంతోనే ముందుగానే కథను తెలియజేయటం జరిగింది. ఒక చేనేత ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఒక యువకుడు తనకున్న ఒక ఆశయాన్ని ఏ విధంగా నెరవేర్చుకున్నాడు, ఎన్ని కష్టాలు పడ్డాడు, ఏంటి అనేటటువంటిది కథాంశము. ఈ యొక్క చిత్రంలో jabardast అప్పారావు గారు, సినీ నటుడు jabardast అప్పారావు గారు నటించడం జరిగింది. అదేవిధంగా balagam కొమరయ్య తాత గారు, సుధాకర్ రెడ్డి గారు కూడా నటించారు. ఈ Durga పాత్రని నేను పోషిస్తున్నానండి. నా పేరు బొమ్మ హరిప్రసాద్. నేను ఒక గతంలో ఒక 5-6 షార్ట్ ఫిలిమ్స్ నాకు దర్శకత్వం వహించాను. Durga పాత్రను నేనే పోషిస్తున్నాను. ఈ కథ మీకు నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే గతంలో ఒక 5-6 షార్ట్ ఫిలిమ్స్ తీసినప్పుడు అదేవిధంగా కథలను కొంతమందికి నచ్చటం జరిగింది. ఆ నమ్మకంతోనే ఈ కథ మీకు నచ్చుతుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. Durgaకి సంబంధించినటువంటి పోస్టర్ కానీ, ట్రైలర్ కానీ, ఏ విధమైనటువంటి వీడియో అయినా మీరు ఇతరులకి షేర్ చేయగలరు. మర్చిపోకుండా తప్పకుండా Durga చిత్రాన్ని చూడండి. మీకు నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్లో Durgaకి సంబంధించినటువంటి అప్డేట్స్ని నేను తెలియజేస్తున్నాను. గతంలో చేసినటువంటి షూటింగ్కి సంబంధించిన వివరాలను కూడా ఈ ఛానల్లో అప్లోడ్ చేయటం జరిగింది. మీరు ఎవరైనా కావాలనుకుంటే చూడండి. నచ్చినట్లయితే ఇతరులకి షేర్ చేయండి. మరొక ప్రోగ్రాంతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం. Thank you for watching. Please subscribe. Please share and subscribe.